సైన్యాలు ఉంటాయి కదా, వీళ్ళందరూ కలిసి వచ్చిన బహుళ దేశాల సైన్యాలు, వాళ్ళకి మెంటల్ వచ్చేస్తుంది. సైనికులకు దేవుడు పిచ్చి పట్టించే పట్టించేస్తాడు, పిచ్చి పట్టించేస్తాడండి. ప్రతివాని ఖడ్గము తన సహోదరుని మీద పడునట. తుపాకులు పట్టుకొని ఇస్రాయేల్ మీద అటాక్ చేయండి అని వాళ్ళ కమాండర్ ఇన్ చీఫ్ వాళ్ళు అతను ఆర్డర్ ఇస్తే అటాక్ అనగానే ఇలా పట్టుకున్న వాడు ప్రతి ఒక్కడు తుపాకీ తిప్పి పక్కవాడిని కాలుస్తుంటాడు. వాడు వీడిని కాల్చి వీడు వాడిని కాల్చి. జర్మనీ, ఇరాన్, రష్యా, కొన్ని లోకల్గా అరబ్ కంట్రీస్, వీళ్ళందరూ ఇస్రాయేల్ పర్వతాల మీదకి పోయి ఒకళ్ళని కాల్చుకుని చచ్చిపోతారు. దేవుడు మతి భ్రమింపజేస్తాడు. ప్రతివాని ఖడ్గము వాని సహోదరుని మీద పడును. ఇదొకటి దేవుడు పంపించే.